నువ్వు నిజంగా లక్కీకి కన్న తల్లివైతే ఆ రోజు హాస్పిటల్లో పుట్టగానే పాపని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు అని చెప్పి అంటూ ఉంటే, ఆ రోజు ఉన్న పరిస్థితుల వల్ల అలా పాపను వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చిందండి అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఏంటా పరిస్థితులు అని చెప్పి లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే ఇక మనీషా టెన్షన్ పడుతూ దేవయానితో ఇదేంటంటే లక్ష్మి ఇలా ప్రశ్నలు వేస్తుందని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి ప్రశ్నలు అడగకపోతే ఆశ్చర్యం, కానీ అడిగితే ఆశ్చర్యం ఏముంది అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా అడుగుతూ ఉంటే త్వరగా ఏదో ఒకటి చేసి లక్ష్మిని ఆపండి, లేదంటే మన నాటకం బయటపడిపోతుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దేవి అని లక్ష్మి వైపు చూస్తూ ఏంటి లక్ష్మి అలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర తను అడగడంలో తప్పేం లేదు కదా పిన్ని, చెప్పండి మీరెందుకు పాపని వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చిందని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నేను ఒక అతన్ని ప్రేమించాను, అతను నన్ను మోసం చేశాడు, అందుకే అప్పటి పరిస్థితుల్లో నేను పెళ్లి కాకుండా పాపని తీసుకువెళ్తే బాగోదని అలా హాస్పిటల్లోనే పాపని వదిలేసి వెళ్ళిపోయానని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు పాప మా దగ్గర ఉందన్న విషయం మీకు ఎలా తెలిసిందని చెప్పి లక్ష్మి అడుగుతుంటే అప్పుడు పార్వతి నేను హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేశాను, అప్పుడు పాప మీ దగ్గర పెరుగుతుందని తెలిసింది. చిన్నప్పుడే పాపని నేను దూరం చేసుకున్నాను, అందుకు బాధగా ఉన్న మీలాంటి గొప్ప మనుషుల మధ్య పెరిగినందుకు నాకు ఆనందంగా ఉంది. ప్లీజ్ దయచేసి నా పాపను నాకు ఇచ్చేయండి, నాకు అన్యాయం చేయొద్దు అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీషా సడన్గా వచ్చి పాపను ఇచ్చేయమంటే మాకు కూడా బాధగానే ఉంటుంది కదా అని చెప్పి అలా నటిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పార్వతికి కన్ను కొట్టి సైగ చేస్తూ ఉంటే అప్పుడు పార్వతి మనీషా మాటల్ని అర్థం చేసుకొని మీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ నా బాధ కూడా అర్థం చేసుకోండి ప్లీజ్ అండి, దయచేసి నా పాపను నాకు ఇచ్చేయండి, నా పాపకు దూరంగా నేను ఉండలేను అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర బాధగా పాప పడుకుంది, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే నా పాప కోసం ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూశాను, ఈ కాసేపు ఎదురు చూడలేనా, అలాగే ఎదురు చూస్తాను అని చెప్పి ఇక పార్వతి అంటూ ఉంటుంది. తర్వాత లక్కీ నిద్ర లేస్తుంది. నిద్ర లేచేసరికి ఎదురుగా జున్ను ఉంటాడు. హలో గుడ్ మార్నింగ్ జున్ను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే గుడ్ మార్నింగ్ అని చెప్పి జున్ను డల్గా చెబుతూ ఉంటాడు. నాన్న ఎక్కడ అని చెప్పి లక్కీ అంటూ అడుగుతూ ఉంటుంది. నాన్నతో పాటు అందరూ కూడా హాల్లో ఉన్నారు అని జున్ను అనగానే నువ్వేంటి డల్గా ఉన్నావని లక్కీ అడుగుతుంది. నిన్ను తీసుకెళ్ళడానికి మీ అమ్మ వచ్చింది అని అంటూ ఉంటే అమ్మ అమ్మ ఎవరు అని లక్కీ అడుగుతుంది. అదే మీ పార్వతమ్మ, మన అమ్మ మీ అమ్మ కోసం ఎంక్వైరీ చేసింది కదా, ఆవిడ నిన్ను తీసుకెళ్ళిపోవడానికి వచ్చింది అని అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమా జున్ను అంటూ ఇక ఆనందంతో పరిగెత్తుకుంటూ అమ్మ అంటూ అలా లక్కీ పార్వతి దగ్గరికి వస్తూ ఉంటే, ఓ నేను తీసుకువెళ్లాల్సింది ఈ పిల్లేనా, బాగానే ఉంది, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనికొస్తుంది అని చెప్పి మనసులో పార్వతి అనుకుంటుంది. అలా లక్కీ పరిగెత్తుకుంటూ పార్వతిని హగ్ చేసుకుని అమ్మ అని చెప్పి అంటూ ఉంటే పాప అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఇక ఏడుస్తున్నట్టుగా పార్వతి నటిస్తూ ఉంటుంది. ఇదేంటి అసలు నేను అమ్మని హగ్ చేసుకున్నాననే ఫీలింగే కలగడం లేదు అని చెప్పి లక్కీ షాక్ అవుతూ ఇక పార్వతి వైపు చూస్తూ నువ్వు నిజంగా మా అమ్మవేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో పార్వతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనీషా దేవి అనితో ఇదేంటంటే లక్కీకి ఇలా ఇలా డౌట్ వచ్చింది, ఇది మన ప్లాన్ అంతా కూడా స్పాయిల్ చేసేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఎంతైనా ఆ లక్ష్మి కూతురు కదా, దాని పోలికలే దీనికి కూడా వచ్చాయని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఏం లేదు, నేను హగ్ చేసుకుంటూ ఉంటే అసలు అమ్మని హగ్ చేసుకున్న ఫీలింగే కలగడం లేదు, అదే లక్ష్మి అమ్మని హగ్ చేసుకుంటే నాకు అమ్మని హగ్ చేసుకున్న ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక దాంతో అంటే మీ అమ్మ ఇన్ని రోజులు నీకు దూరంగా ఉంది కదా లక్కీ, అందుకే నీకు అలా అనిపిస్తుందేమో అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరి లక్ష్మి అమ్మ కూడా నేను ఇన్ని రోజులు దూరంగానే ఉన్నాను కదా, ఈ మధ్య కదా లక్ష్మి అమ్మ నాకు పరిచయం అయింది, మరి లక్ష్మీ అమ్మను హగ్ చేసుకున్నప్పుడు ఎందుకు నాకు మా అమ్మని హగ్ చేసుకున్న ఫీలింగ్ కలుగుతుందని చెప్పి లక్కీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని అంటే లక్ష్మి నీకు ఈ మధ్య బ్లడ్ ఇచ్చింది కదా, అందుకే నీకు అలా అనిపిస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనీషా దేవయానితో ఇదేంటంటే అసలు లక్ష్మి తన తల్లిని లక్కీ అలా ఇలా గుర్తుపట్టగలిగిందని చెప్పి అంటూ ఉంటే కన్నబిడ్డ తల్లిని గుర్తుపట్టలేదా, అందుకే లక్కీ వాళ్ళ అమ్మ లక్ష్మిని గుర్తుపట్టగలిగింది అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు లక్కీ, నువ్వేం ఆలోచించకు, మీ అమ్మ నిన్ను పుట్టి పుట్టగానే వదిలేసింది కదా, మీ ఇద్దరి మధ్య ఎటువంటి టచింగ్స్ లేవు, అందుకే నీకు అలా అనిపిస్తుంది అంతే, ఆవిడ నీ కన్న తల్లి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్కీ నాన్న ఎక్కడ అని చెప్పి మిత్ర కోసం వెతుకుతూ ఉంటే నాన్న అక్కడున్నారు అని జున్ను అక్కడున్న రూమ్ వైపు చూపిస్తాడు. ఇక దాంతో లక్కీ పరిగెత్తుకుంటూ మిత్ర దగ్గరికి వస్తుంది. నాన్న అంటూ మిత్రని హగ్ చేసుకుని దయచేసి నన్ను ఆవిడతో పంపించొద్దు నాన్న, ఎందుకో ఆవిడ్ని హగ్ చేసుకుంటూ ఉంటే నాకు అమ్మ అనే ఫీలింగే కలగడం లేదు, ప్లీజ్ నాన్న నేను నీతో పాటే ఉండిపోతాను, నువ్వు దూరం అయితే నేను ఉండలేను అని చెప్పి లక్కీ ఏడుస్తూ ఉంటే అప్పుడు మిత్ర కూడా లక్కీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. లక్కీ అంతకు ముందోసారి మా అమ్మ ఎవరో తెలిసినా కూడా నేను నీతో పాటే ఉంటాను నాన్న, ఎక్కడికి వెళ్ళను అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఆ దేవుడి కంటే కూడా నాకు నువ్వే ఎక్కువ అని లక్కీ అన్న మాటలు గుర్తు చేసుకుని అలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో లక్ష్మి, జయదేవ్ వీళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. నాన్న ప్లీజ్ నాన్న, నన్ను ఆవిడతో పంపించొద్దు అని అంటూ ఉంటే తప్పులకి అలా అనకూడదు, ఇప్పుడు నీ మీద నాకు ఎటువంటి అధికారం లేదు, ఆవిడే మీ అమ్మ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్కీ సరే నాన్న అలా అయితే ఆవిడ్ని కూడా ఇక్కడే ఉండమని చెప్పండి, నేను కూడా మీతో పాటు ఉండాలనుకుంటున్నాను, ఆవిడతో వెళ్ళాలనుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జున్ను, అవును నాన్న దయచేసి ఆవిడతో ఒకసారి మాట్లాడండి, లక్కీ దూరం అయితే మీరు ఉండలేరు, మీరు మాత్రమే కాదు నేను అమ్మ పిన్ని బాబాయ్ తాతయ్య ఎవరం కూడా ఉండలేము అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. లక్ష్మి మిత్రతో, అవునండి లక్కీ చిన్నదైనా మంచి మాట చెప్పింది, ఆ పార్వతిని కూడా ఇక్కడే ఉండడానికి ఒప్పించండి అని చెప్పి అంటూ ఉంటే ఆవిడకు కూడా కుటుంబం ఉంటుంది కదా, ఆ కుటుంబాన్ని వదిలేసి మనతో పాటు ఉండడానికి ఆవిడ ఒప్పుకుంటుందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను ఒక్కసారి అడిగి చూడండి బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వివేక్ కూడా, అన్నయ్య ఆవిడ చిన్నప్పుడే లక్కీని వదిలేసి వెళ్ళిపోయింది, లీగల్గా నువ్వు తనని దత్తత కూడా తీసుకున్నావు, నీకు కూడా లక్కీ మీద అధికారం ఉందన్నయ్య, అడిగి చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్, ఒరే మిత్ర నువ్వు అడగలేకపోతే పెద్దవాణ్ణి నేను అడుగుతాను, నేను అడిగితే ఆవిడ ఒప్పుకోవచ్చు పదరా అని చెప్పి అలా జయదేవ్ పార్వతి దగ్గరకు వచ్చి కూర్చోండి అమ్మ కాఫీ తీసుకుందరు కానీ అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఎటువంటి మర్యాదలు అవసరం లేదండి, నా పాపను నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అంతకుముందు దేవి అని పార్వతితో, చూడు వాళ్ళంతా కలిసి ఏదో పెద్ద ప్లాన్తో వస్తున్నారు, వాళ్ళు ఏం చెప్పినా నువ్వు కన్విన్స్ అవ్వకు, పాపని నాకు ఇచ్చేయండి నేను తీసుకెళ్ళిపోతానని కరాఖండిగా చెప్పేసేయని చెప్పి అంటూ ఉంటే ఇక పార్వతి దేవి అని చెప్పిన మాటలు విని లక్కీని తీసుకెళ్ళిపోతానని చెప్పి వాళ్ళతో అంటూ ఉంటుంది. చూడమ్మా పాపని నువ్వు ఇక్కడ ఉంచినట్లయితే పాపకి మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుంది, అలాగే నీకు కూడా మేము ఏ లోటు లేకుండా చూసుకుంటాము అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు అనేది, నేను కూడా పాపతో ఇక్కడే ఉండాలా, నేను ఎలా ఉంటానో, నాకు ఇల్లుంది ఉద్యోగం ఉంది, నా పాపని నేను చూసుకోగలను, కన్న తల్లిని నా పాపకు మంచి చదువు గుడ్డ ఇవ్వలేనా అని చెప్పి అలా పార్వతి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.